ఇటీవల కార్పొరేషన్లో మేయర్ వసీం గారు మాట్లాడడం జరిగింది వాళ్ళ ప్రభుత్వం ఏదో బాగా చేసినట్టు మా ప్రభుత్వం మీద వాళ్ళు మాట్లాడడం జరిగింది మేయర్ గారు నువ్వు ఒక పెద్ద డమ్మి మేయర్ అనేది ఫస్ట్ నువ్వు గుర్తించుకుంటే నీకు బాగుంటుంది అయితే ఒకసారి కౌన్సిల్లో లో మొన్న జరిగినటువంటి కౌన్సిల్లో కోటి అరవై లక్షల రూపాయలు గందరగోళం చేసినారు అనేది సాక్షాత్తు వాళ్ళ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్ అయినటువంటి విజయ్ కోవటం విజయభాస్కర్ రెడ్డి గారు అలాగే సాహితీ గారు కూడా గజ జరిగింది మా ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి అయింది ఈ వంద రోజుల్లో మీరు వ్యవస్థలన్నిటినీ నిర్వీర్యం చేశారు అలాగే లోటు బడ్జెట్ లో ఉన్నటువంటి బడ్జెట్ ని లోటు బడ్జెట్ లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అవకతవకలన్నిటినీ కూడా మా నాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం అహర్నిశలు కష్టపడుతున్నారు అయితే ఈ డమ్మి మేయర్ మాట్లాడుతున్నాడు ప్రతి రోజు నువ్వు నీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ప్రజెంట్ వేసుకుంటే గానీ ఆ రోజు నీకు గడచదు అలాంటి నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు డిప్యూటీ మేయరు మేయర్ తమ్ముడు చేసినటువంటి కాంట్రాక్ట్ పనుల్లో రోడ్లు అయితేనేమి జంగిల్ క్లియరెన్స్ అవి అయితేనేమి వాటిలో ఎన్ని అవకతవకలు జరిగాయి అనేది మీ మనసాక్షికి ఒకసారి ప్రశ్నించుకోండి మీరు మా ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నావు నువ్వు మీ ఎమ్మెల్యే స్క్రిప్ట్ ఇస్తే గానీ మాట్లాడలేని డమ్మి మేయర్వి ఈరోజు మీ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి రాష్ట్రం అంతా తెలిసిపోయింది మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేల దగ్గర నుంచి సీఎం వరకు కూడా స్క్రిప్ట్ ఇస్తే గాని మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నటువంటి మీరు మా రాష్ట్ర ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని ఓర్చుకోలేక వంద రోజుల్లో ఏమి చేశారు అని మాట్లాడుతున్నారు మేము వంద రోజుల్లో చేసినది మీరు ఐదేళ్ళలో కూడా చేయలేదు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఈ అనంతపురం కార్పొరేషన్ లో ఈ వ్యవస్థ బాగుపడాలి అంటే ఈ డమ్మీ మేయర్ ఎప్పుడైతే తొలగిపోతాడో అప్పుడే ఈ అనంతపురం కార్పొరేషన్ బాగుపడుతుంది అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను